హాయ్ అండి, welcome to Raji vlogs. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. మీరు కూడా చాలా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. అలాగే అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి అని ఆ భగవంతుడిని రోజు ప్రార్థిస్తూ ఉంటాను. ఈరోజు వ్లాగ్ అయితే చూసేయండి. ఇక పూజ వీడియో అయితే షార్ట్ అయితే నేను పోస్ట్ చేశాను కదా. పూజ అయిన వెంటనే ఇక కిచెన్లోకి అయితే వచ్చాను. ఈరోజు మా టిఫిన్ అయితే చూసారు కదా, చల్ల పునుకులు అనమాట. బయట వెదర్ అనేది చాలా కూల్గా ఉంది కదా. తుఫాను ప్రభావం వల్ల ఈదురుగాలు అయితే బాగా వేస్తున్నాయి. వర్షం అయితే విడవట్లేదు అసలు. 3, 4, 5 రోజుల నుంచి, వారం రోజుల నుంచి వర్షం పడుతూనే ఉంది ఎడతెరిపి లేకుండా. అందుకని ఇంకా పిల్లలైతే చల్ల పునుకులు అడిగారని చెప్పేసి ఈ విధంగా అయితే ప్రిపేర్ చేశాము. మేమైతే ఈ విధంగా పుల్లటి పెరుగైనా పర్వాలేదు, లేదంటే ఫ్రెష్ పెరుగైనా ముందుగా అయితే దానిలో మనం పిండిలు అవి కలిపేసుకొని రెడీ చేసి పెట్టుకోవాలి. అదైతే సీక్రెట్ అనమాట. మా వారు కలుపుతారు ఎక్కువ మటుకు ఈ బజ్జీలకైతే తను బాగా కలుపుతారు, క్రిస్పీగా అలాగే మెత్తగా సాఫ్ట్గా చాలా బాగా వస్తాయన్నమాట. ఈ విధంగా అయితే మేమైతే ఈరోజు చల్ల పునుకులు టిఫిన్ అనమాట. మీ టిఫిన్ ఏంటనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి ఫ్రెండ్స్. ఒక్కళ్ళు కూడా కామెంట్ లేదు, నో యాక్షన్ అనమాట. నా యాక్షన్కి మీ రియాక్షన్ ఏమి ఉండదా అసలు? ఒక కామెంట్ చేయండి బాగున్నాయని, లేదంటే బాగోలేదు, మీకు నచ్చలేదు అనుకో, నచ్చలేదండి మీ టిఫిన్ నచ్చలేదు, మీ వీడియోలు నచ్చలేదు అని కామెంట్ చేయండి, పర్వాలేదు. I don't think about that, I don't feel, ఓకేనా? అలాగే ఇక మాకు చట్నీ వచ్చేసి, ఇంకా చట్నీలు అయితే ఇంట్లో ఉన్నాయి. అల్లం చట్నీ ఇన్స్టెంట్గా చేసిన అల్లం చట్నీ మొన్న గారెల్లోకి చేశాను కదా, ఆ చట్నీ ఉంది. అలాగే నిన్న మొన్న కొత్తిమీర చట్నీ చేశాను కదా, టమాటా కొత్తిమీర. అంతేకాకుండా ఇంకా కారపొడి కూడా ఉంటుంది. ఇక మా పిల్లలైతే ఆవకాయ కూడా కావాలన్నారు, ఇంకా ఆవకాయ కూడా తీశారు జాడీలో నుంచి. ఈ విధంగా అయితే మా టిఫిన్ అయితే ఈరోజు అయితే కంప్లీట్ అయిపోయింది. ఒక్కొక్కళ్ళకి వేసేస్తున్నాను. ఒక పక్క నుంచి ఈ విధంగా రాగి జావ అయితే కాస్తాను కదా రోజు, ఈ రాగి జావనైతే ఈ విధంగా ప్రిపేర్ చేస్తున్నాను. మీరే ఏం డ్రింక్ తీసుకుంటారు మార్నింగ్ పూట? రాగి జావ అయితే తీసుకుంటారా లేదా, లేదంటే ఏమన్నా జ్యూస్ తీసుకుంటారా అనేది కామెంట్ సెక్షన్లో నాకు తెలియచేయండి. ఇంకా పొద్దునైతే ఉదయమే పూజ అయిపోయిన తర్వాత కాఫీలు అయిపోయినాయి. కాఫీలు అయిన తర్వాత ఇక టిఫిన్కి అయితే ఈ విధంగా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. పొద్దున పూట అయితే చెప్పలేనంత హడావిడి. అది కాక ఈ చల్లదనం వాతావరణానికి అసలు పని చేయలేకపోతున్నాం, చేయబుద్ధి అవ్వట్లేదు ఎంతసేపు. కానీ తప్పదు కదా, మన పనులు మనకి చేసుకోవాలి. ఇక నేను కూడా అందరికి ఇచ్చాక టిఫిన్ అయితే చేశాను. తర్వాత ఇక ఇక్కడ చూస్తున్నారు కదా, కర్రీస్ వచ్చేసి కాకరకాయలు అలాగే ఇంకా బీరకాయలు అనమాట. మా వారైతే vegetables cutting section, selection section తనదేనమాట, చేసి పెడతారు వెళ్ళే ముందు. ఈ విధంగా అయితే సన్నగా, అంత సన్నగా కాదు, మామూలుగా కట్ చేశారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మా కర్రీస్ వీడియోతో మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.